ఉన్నారు, పంచాయత్ రాజ్ ఉన్నారు, R and B, Panchayat Raj engineering departments. So ప్రస్తుతానికి మనం ఇమీడియట్గా చేయవలసింది ట్వంటీ ట్వంటీ సెవెన్ పుష్కరంకి ఎప్పుడు ఈ- ఈ రోజుకి రివ్యూ పెట్టుకుంటున్నారంటే అక్కడ కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయాలి, రోడ్ చేయాలి. సో ఇదే reason, this is the right time for us to develop some roads also, because I was told Godavari పుష్కరంకి వచ్చిన వాళ్ళు ద్వారకా తిరుమల దర్శనం కూడా చేస్తారు. సో ఫుట్ఫాల్, క్రౌడ్ ఫుట్ఫాల్ ఎక్కడ ఉన్నాయో అవన్నీ చోట్ల మనం ఇంప్రూవైజ్ చేయవలసి ఉంటుంది. సో టూరిజం డిపార్ట్మెంట్ ఉన్నారా? సో మీరు endowments department, endowments department, okay, Panchayat Raj department, R W S department, మీ అందరూ ఇప్పుడు ఏం చేయాలంటే ఘాట్ వైజ్ ప్లాన్ డెవలప్ చేయాలి. సో మన జిల్లాలో ఇరవై తొమ్మిది ఘాట్లు ఉన్నాయి. సో ఈ ఘాట్కి సరిపోయిన కొన్ని బ్రాహ్మణ్స్ తోటి కొన్ని చేస్తారు కదా, బ్రాహ్మ I don't know what is that you call in Telugu, వాళ్ళతోటి చేయాల్సిన కొన్ని కార్యక్రమం ఉన్నాయి ఇక్కడికి, దాన్ని డెవలప్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు ప్లాన్ చేసేటప్పుడు విడిగా చూడకుండా ఫస్ట్ ఆ గుడికి కావాల్సిన ఫెసిలిటీ, ఎంతమంది మనుషులు వస్తారు, last year twelve years back ఎంతమంది వచ్చారో దానికి double the times hundred percent ఇప్పుడు చేసుకొని ఇంతమంది వస్తారు అనుకుని మీరు వర్కౌట్ చేయాలి. సో దానికి తగ్గినట్టు మీరు బాతింగ్ ఘాట్స్ మరి స్నానం చేసుకుని ఒక డ్రెస్ చేంజ్ చేయడానికి, తర్వాత దిస్ బ్రాహ్మణ్ తోటి చేసిన ఆ కార్యక్రమం ఏముందో దానికి ఇయర్ మార్క్ ప్లేసెస్, ఈ మూడు రకాలు చేసుకొని క్యూ లైన్ ప్లాన్ చేసుకోవాలి. సో ఈ వీటిలో ఇప్పుడు మనం డెవలప్ చేయాల్సింది అది ఘాట్ ప్లాన్ ఒకటే. దిగి వచ్చి దిగి ఎక్కడ డిప్ చేస్తారో దానికి ఏం ఇంప్రూవ్మెంట్ కావాలి, రిపేర్ వర్క్ ఏం చేసుకోవాలి అని అందులో మీరు వర్కౌట్ చేయాలి. రెండోది సర్క్యూట్. సో ఈ గుడికి వచ్చిన వాళ్ళు ఏ ఏ గుడికి వెళ్తారు, దానికి బై బోట్ వెళ్ళాలంటే అక్కడికి కొన్ని ఫేమస్ అమ్మవారి టెంపుల్ కూడా ఉన్నాయి గోదావరి సైడ్. సో ఆ టెంపుల్కి ఇక్కడ నుంచి వచ్చి అక్కడ వెళ్తారంటే దానికి ఏం ఫెసిలిటీస్ కావాలి, బై బోట్ వెళ్తారా, బోట్ ఫెసిలిటీస్ కావాలా, బై రోడ్ వెళ్ళాలంటే రోడ్ బాగుందా లేదా ఇప్పుడు రోడ్ సరి చేసుకోవాలా అని ఈ యాంగిల్లో కూడా ఆ సర్క్యూట్ ప్లాన్ ఏ ఏ గుడికి వచ్చి వాళ్ళు రిటర్న్ వెళ్తారు కానీ విడిగా ప్రపోజల్ గవర్నమెంట్కి పంపించి టూరిజం సర్క్యూట్ కింద మేము డెవలప్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకే ఇంత ఎర్లీగానే గవర్నమెంట్లోనే ఒక కమిటీ ఫామ్ చేసేసి ఆల్రెడీ సిఎస్ గారితో మా మీటింగ్ కూడా అయిపోయినాయి. రెండోది ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కానీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ మీరు కూడా వర్కౌట్ చేయాలి. డిపిఓ ఎక్కడ ఉన్నారు? Somebody from Panchayat Raj department is representing here, some lady came, ఆయనకే వస్తుంది కదా అది. సో ఇప్పుడు immediate first immediate thing which we have to do is R D O Jangareddy కూడా మీరు నైన్ డిపార్ట్మెంట్స్ తోటి మీ లెవెల్లో ఒక మీటింగ్ పెట్టాలి. మీరు చూడవలసిందే నేను చెప్పిన యాంగిల్లో ఇదే. సో అప్పటికి మనం ట్రాఫిక్ కంజెషన్, క్రౌడ్ మేనేజ్మెంట్ అవన్నీ మనం చేస్తాం. కానీ ఇప్పుడు మీరు సర్క్యూట్ ఇక్కడ ఏ సర్క్యూట్, దానికి కావాల్సిన డెవలప్మెంట్ ఏమేమి చేయాలి, కన్సర్న్ డిపార్ట్మెంట్ చెప్పి ప్రాజెక్ట్ ప్రపోజల్ ఒక కంబైన్ డిపిఆర్ వాళ్ళ గోదావరి పుష్కరం చేసినప్పటికీ ఏలూరు జిల్లాకు కావాల్సిన ఏదన్నది ఆ డిపిఆర్లో వెళ్ళిపోవాలి. సో డిపిఆర్ తయారు చేయడానికి ఫార్మెట్ ఇస్తారు. In the mean time what are the roads which we which need improvisation, what are the ghat improvements, ఈ పాయింట్లోనే గుడికి కావాల్సింది కూడా మీరు చేసుకోండి. In the angle of Godavari Pushkaram గుడికి ఎంత ఫుట్ఫాల్ ఉంటుంది, గుడికి ఏమేమి కావాలి ఫెసిలిటీస్ తోటి టూరిజం సర్క్యూట్ ఒకటి రెడీ చేసుకుంటారు. సో ఏపీఎస్ఆర్టీసీ మిగతా అన్ని స్టేక్ హోల్డర్స్ ఇప్పటికీ నా మనకు రోడ్ చేయడానికి టైం పడుతుంది. ఏమైనా కన్స్ట్రక్షన్ ఎక్స్టెన్షన్ హాల్, వెయిటింగ్ హాల్ అలాంటి గుడికి ఏమైనా కట్టాలంటే టైం పడుతుంది కాబట్టి ఈ యాంగిల్ అన్ని ఎస్టిమేషన్ తయారు చేయండి. అట్లాగే సీసీ కెమెరాస్ పెట్టాలి, ఇవన్నీ okay. Exit routes, entry routes, route మా what is it, Anjaneya Swamy temple కూడా వస్తారని నేను విన్నాను. సో ఈ సర్క్యూట్ మీకు క్లారిటీ వస్తేనే ఇంప్రూవైజేషన్ ఎవరికి చేయాలనేది కూడా మనకు తెలుస్తుంది, ఎక్కడ పెట్టాలి. Electricity department, revenue department, Panchayat Raj department, police, endowments, financial planning and estimates, medical camps, ఇవి అన్నీ మనం స్టాండర్డ్గా అప్పటికి చేసుకోవచ్చు. Towers, R W S, irrigation, fire department, civil supplies, overall action plan, ఇవన్నీ మనం ప్రోగ్రామ్ అప్పటికి చేస్తే సరిపోతుంది. ఈ ప్రస్తుతానికి మనం చేయవలసిన figure of the circuit and అక్కడికి రోడ్స్ ఎట్లా ఉన్నాయి, ఈ మనకి కొంతమంది నడిచి వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కావాల్సిన ఫెసిలిటీస్ ఎక్కడ పెట్టాలి, ఇయర్ మార్క్ వెయిటింగ్ ప్లేస్ ఏది, అవన్నీ మీరు వర్కౌట్ చేసి ఎంత కాస్ట్ అయినా పర్వాలేదు, ఫస్ట్ డిపిఆర్ ఫుల్ షేప్లో చేసుకుంటాము. Whatever government approves they will approve. So R D O Jangareddygudem ఈ వారంలోనే మీరు ఇమీడియట్గా రేపు ఎల్లుండిలో ఒక joint coordination meeting along with your D S P మీరు పెట్టాలి. లైన్ డిపార్ట్మెంట్స్ అందరినీ మీరు పిలవాలి. I request all the line departments, me senior most second in కమాండ్ని RDO Jangareddygudem meeting పంపించండి. But you will call A C endowments and tourism officer for your meeting. మీ ఇద్దరు మాత్రం ఆ మీటింగ్కి వెళ్ళండి, ఆర్డీఓ మీటింగ్. సో మీరు డిస్కస్ చేసుకొని గతంలో ఎట్లా జరిగినాయో అందుకంటే హండ్రెడ్ టైమ్స్ ఇంకా ఎక్కువ ఫుట్ఫాల్ వస్తుంది అనుకొని మీరు అన్ని ప్లాన్ వర్కౌట్ చేయండి. ఆ ప్లాన్లోనే you also discuss for the coming Pattiseema. Pattiseema జనవరి కదమ్మా టెంపుల్, because అక్కడికి కావాల్సిన ఫెసిలిటీస్ పర్మనెంట్గా మన ఎస్టిమేషన్ కూడా తయారు చేసి పంపించవచ్చు గవర్నమెంట్. సో మీరు పట్టిసీమ ఫెస్టివల్ యాంగిల్, పట్టిసీమ ఫెస్టివల్ చూసుకుంటేనే మీకు తెలుస్తుంది ఎంత ఫుట్ఫాల్ వస్తుంది అని చెప్పి. మళ్ళీ పుష్కరంకి ఇంకా ఎంత పెరగొచ్చు క్లారిటీ ఉంటుంది. లాస్ట్ టైం మీరు చేశారు, సో అవి కూడా డిస్కస్ చేసుకోండి. But what I'm expecting is మనకు చాలా చిన్న ఎక్సెస్, సో భద్రాచలం నుంచి ఎక్కువ మంది వస్తారన్నది నా opinion. I don't know, you have to tell me. రెండోది, ఈ ఒకటికి రాకుండా కొంతమంది ఒక ఫుల్ సర్క్యూట్ చూడడానికి బస్సు పెట్టుకొని ఒక టూరిజం సర్వీసెస్ లాగా ఒక what is that call ఒక సర్క్యూట్ లాగా తీసుకెళ్తారు, టెంపుల్ సర్క్యూట్ లాగా. అదే దానికి స్కోప్ ఉన్నాయి. They will come up to Jangareddygudem or they will go up to Nuzvid also. నాకు డౌట్ ఉన్నాయి కాబట్టి అలాంటి ఏమైనా లోకల్ ప్రాక్టీసెస్ ఉన్నాయని తహసీల్దార్, M P D O, local V R O, last mile వరకు మీ లెవెల్లో ఒక ట్రైనింగ్ ఒక ప్రోగ్రామ్ పెట్టుకొని రివ్యూ మీటింగ్ పెట్టుకొని then you come to me so that we can discuss on the findings. You have to do it in another one or two days అమ్మా. And all the relevant line departments R and B, P R, మీకు ఏం రోల్ లేదా అనుకుంటారు కానీ నేను చెప్పినట్టు పక్క జిల్లాల నుంచి మమ్మల్ని దాటి అక్కడికి వెళ్తారు, లేదా అక్కడ నుంచి మమ్మల్ని దాటి they will go to ఒకసారి మనం కృష్ణాలో ఉన్న విజయవాడలో ఉన్న అమ్మవారి టెంపుల్ కూడా వెళ్తాము, అలాంటి క్రౌడ్ కూడా ఉంటుంది కాబట్టి పాసింగ్ రోడ్స్ ఎక్కువ మనకు ఉంటుంది. సో రోడ్స్ బాగుండాలి. So this is a right chance not to miss any roads. So ఎక్కడ నడిచి వస్తారు, ఎక్కడికి ఇట్లా సర్క్యూట్లో వెళ్తారు, ఆ రోడ్స్ అన్నీ మనం సరి చేసుకోవాలి. This is right opportunity for us. ఈ గోదావరి పుష్కరం చూసుకొని చూపించుకొని మనం కూడా మంచి రోడ్లు తెచ్చుకోవాలి. సో ఈ సర్క్యూట్ అంతా ఆర్అండ్బి కానీ పిఆర్ కానీ వర్కౌట్ చేయండి. ఆర్డబ్ల్యూఎస్ అండ్ పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ మీరు ఇంటర్నల్ మీటింగ్ పెట్టుకొని పంచాయతీ లెవెల్లో ఏమేమి ఫెసిలిటీస్ ఇవ్వాలన్నది కూడా చూసుకోవాలి. అండ్ ఇది గార్బేజ్ ఫ్రీగా ఉండాలి, plastic should not be used for conditions కూడా మొన్న చెప్పారు. We will work it out. In the mean time మీరు ఫస్ట్ ఇవన్నీ రివ్యూ చేసుకొని రండి. I hope R D O Jangareddygudem understood what I'm telling.
అలాగే తహసీల్దార్, ఎంపీడీఓ మీ అందరితోటి డీటెయిల్ ప్లానింగ్ చేసుకొని రండి. Okay, include police department also for this meeting.
Yes madam.